నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi Jyotishyalayam. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలని తెలుసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. లగ్నం నుంచి ద్వాదశ భావాల్లో ఏ ఏ అంశాలు మనం తెలుసుకోవచ్చు అనే అంశాన్ని, అలాగే పురుష జాతకం, స్త్రీ జాతకం అని విడిగా కూడా కొంత తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. లగ్నాల వారీగా కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మేషలగ్నం నుంచి మీనలగ్నం వరకు కూడా ప్రస్తుతానికి మేషలగ్నంలో కొన్ని వీడియోలు చేసుకోవటం జరిగింది, మరికొన్ని వీడియోలు ఉన్నాయి. తర్వాత వృషభం నుంచి మీనం వరకు కూడా చేసుకునే ప్రయత్నం చేద్దాం ఉగాది ఫలితాల తర్వాత. అలాగే గత వీడియోలో మేషం నుంచి మీనం వరకు లగ్నాల్లో జన్మించిన స్త్రీల గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో మేషం నుంచి మీనం వరకు జన్మించే అంటే ఆ రాసుల వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చంద్రుడు మేషంలో ఉంటే ఎలా ఉంటారు, కర్కాటకంలో ఉంటే ఎలా, మీనంలో ఉంటే ఎలా ఉంటారు అని మనకి నక్షత్రాలు అవి తెలుసు. ఒక్కొక్క దాంట్లో 9 పాదాలు ఉంటాయి. మొత్తం 12 × 9 108 పాదాలుగా మనకి ఉండటం జరిగింది. అందుకే అష్టోత్తరానికి అంత పెద్ద మనము గుర్తింపు వాల్యూ కూడా ఇస్తూ ఉంటాము. అమ్మవారివి, స్వామివారివి కూడా మనము చేసుకుంటానికి. అలాగే ఈ వీడియోలో మనము మేషం నుంచి మీనం వరకు రాసుల్లో జన్మించిన స్త్రీలు ఎలా ఉంటారు, వారి స్వభావాలు ఏమిటి అనే అంశాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రెండింటిని అనుసంధానం చేసుకుంటూ మనము ముందుకు వెళ్ళినట్టయితే వారి గురించి కొంత మనము నిర్ధారణ చేసే అవకాశం అనేది మనకి ఉంటుంది. లగ్నము, రాశి, అలాగే ఈ లగ్నాధిపతి ఎక్కడ ఉన్నారు, ఈ మూడింటిని మనం అనుసంధానం చేసుకుంటూ, అలాగే రవి ఆత్మకారకుడు రవిని కూడా తీసుకుంటూ ఈ మూడిట్లో ఎవరు బలంగా ఉన్నారు అనే దాన్ని బట్టి అక్కడి నుంచి కూడా జాతక పరిశీలన చేయటం అనేది మనకి అనాదిగా ఉంది. పరాశర వారిది అది ఉన్నది, పరాశర మహర్షి చెప్పింది. కాబట్టి ముందుగా మనము మేషరాశి వారు ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్త్రీలు, మేషరాశి స్త్రీలు ఇక్కడ అందంగా ఉంటారు, అత్తింటి వారి గౌరవాన్ని కాపాడుతూ ఉంటారు. వెళ్ళిన చోట కూడా పేరు ప్రఖ్యాతులు వీరు తెచ్చుకోవటం అనేది జరుగుతుంది. స్వతంత్రంగా ఉండే అవకాశం ఉంటుంది వీరికి. మనం లగ్నంలో చెప్పుకున్నట్టే రాశిలో కూడా వీరికి స్వతంత్ర భావాలు అనేవి వీరికి ఉంటాయి అని మనం చెప్పగలము. అలాగే గౌరవము, పూజ్యభావము ఉంటుంది. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ తమ వారికి, చుట్టుపక్కల వారికి, కుటుంబంలో వారికి, బంధువులకు వీరన్నిటికీ కూడా వీరు సహాయ సహకారాలు అనేవి అందిస్తూ ఉంటారు అనే అని మనము చెప్పవచ్చు. కాస్త అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అనేది వీరికి కుడి కంటికి సంబంధించిన అవకాశం అనేది వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశిలో జన్మించిన వారికి మంచి విద్య, గుణము, వివేకము, శాస్త్ర పరిజ్ఞానము ఇవన్నీ కూడా ఉంటాయి. ధనధాన్యాలు, భోగభాగ్యాలు అన్నీ కూడా వీరు అనుభవిస్తారు అని చెప్పని చెప్పవచ్చు. తీర్థయాత్రలు కూడా వీరు చేస్తూ ఉంటారు. ఒకంత మాట అనేది దురుసుగా ఉంటుంది. కొంచెం మనం చూసినట్టయితే వృషభం మనం ఇక్కడ ఎద్దుని చూపించినట్టు ఉంటుంది కాబట్టి అది కుమ్మినట్టుగా వీరి మాట స్వభావం అలా ఉంటుంది. కానీ కొంతవరకు వీరు మనము లోపలగా దగ్గరగా చూసినట్టయితే వీరు మంచివారుగానే మనము చెప్పవచ్చు. వీరికి ఆహారం అన్న వాటి పట్ల ఇష్టత అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే పుత్ర పౌత్రాభి వీరు కూడా వీరికి కలుగుతాయి. వీరికి కొంత నాడీ మండలానికి సంబంధించిన ఇబ్బందులు, వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నరాలకు సంబంధించిన వ్యాధులు వీరికి వచ్చే అవకాశం ఉండవచ్చు. అలాగే మిథునంలో జన్మించిన స్త్రీలు ఏ విధంగా ఉంటారు అంటే వీరు కూడా సౌందర్యంగా ఉంటారు. మంచి స్వభావము, బుద్ధి, కుశలత, నేర్పు, పరోపకారం చేయాలి అనే వీరికి అన్నీ కూడా ఉంటూ ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే పనులు ఆచరించటందుకు కూడా ఆసక్తి ఉంటుంది. ఇక్కడ మళ్ళీ వీరికి కూడా ఈ రెండు ఆలోచనలు అనేవి వీరికి వస్తూ ఉంటాయి. మిథునము, కన్య, ధనస్సు, మీనము ఈ రాశుల వారికి వచ్చినప్పుడు కొంత వీరికి ఆ రకమైన ఇబ్బంది ఉంటుంది. కాబట్టి వీరు భర్తతో ఆలోచన చేసుకుని సమాలోచన, అలాగే భర్త అయితే భార్యతో కూడా సమాలోచన చేసుకుని ఏమిటి భార్యతో ఆలోచించేది మనం చర్చించేది అనే భావన చాలామంది మగవారికి ఉంటుంది. అది తప్పు. వారు చదువుకున్నా చదువుకోకపోయినా ప్రపంచాన్ని చదివేంత నాలెడ్జ్ ఉంటుంది వాళ్ళకి. కాబట్టి మంచైనా చెడైనా వారితో చర్చించడం అనేది మంచిది. ముఖ్యంగా నేను చెప్పేది ఈ మిథున, కన్య, ధనస్సు, మీన ఈ లగ్నాలు కానీ ఈ రాశులు కానీ స్త్రీ పురుషులకు ఒకరికొకరు అందరూ కూడా చర్చించుకోవటం మంచిదే. వీరు ముఖ్యంగా చర్చించుకోవటం అనేది మంచిది. వీరికి ఊపిరితిత్తులకి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. శ్వాసకోశాలకు సంబంధించిన అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కర్కాటక రాశిలో జన్మించిన వారికి స్త్రీలకు చక్కగా బంధువులంటే ఇష్టము, దేవతా దేవి ఆరాధన, సంఘంలో కూడా పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. దేవబ్రాహ్మణులందు భక్తి అన్నీ కూడా ఉంటాయి. వీరికి ధన సంపదలు అన్నీ ఉంటుంది. పట్టుదల, ఏదైనా సాధించాలి అని అనుకుంటే, ఇవాళ ఈ పని చేయాలి అనుకుంటే కనుక చేయగలుగుతారు. కొంత బ్యాక్ స్టెప్ వేశారు అంటే ఇక దాంట్లో నుంచి అక్కడే దానిలోనే చేసుకుంటూ ఉంటారు. కాబట్టి మనోధర్మం అనేది ఉంటుంది. వీరికి కొంత అజీర్తి, అలాగే గర్భ సంబంధిత అనారోగ్యాలు వచ్చే అవకాశం అనేది మనం ఇక్కడ చెప్పవచ్చు.
సింహరాశి వారికి తీసుకున్నట్టయితే సింహరాశిలో జన్మించిన స్త్రీలు వీరు కూడా బలంగా ఉంటారు, రూపంగా ఉంటారు, అందంగా ఉంటారు, బంధువర్గం అంటే ప్రీతిపాత్రంగా ఉంటారు, పేరు ప్రతిష్టలు కూడా సంపాదించుకుంటారు. అలాగే విలువైన వస్తువులు, ఆభరణాలు ఇవన్నీ కూడా వీరు సంపాదించుకుంటారు. అలాగే కొంత అనారోగ్యాలు అనేవి వీరికి ఇబ్బంది పెడుతుంది సహజంగానే అని చెప్పొచ్చు. మళ్ళీ దాని నుంచి తిరిగి స్వస్థత అనేది చేకూరుతుంది, అంటే తిరిగి దాని నుంచి బయటపడతారు. రెసిస్టెన్స్ పవర్ కొంచెం పెంచుకున్నట్టయితే దాని నుంచి బయటపడి మంచి ఆరోగ్యవంతులుగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే తదుపరి కన్యారాశిలో జన్మించిన స్త్రీల యందు వీరికి కూడా భర్త యందు అనురాగము, ప్రేమ, ఆప్యాయతలు అన్నీ ఉంటాయి. చాలా పరిశుభ్రంగా ఉంటారు. ఉన్నంతలో ఇంటిని శుభ్రంగా ఉంచుకోవటం, వారు కూడా శుభ్రంగా ఉండటానికే ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటారు. సత్యగుణము అలాగే ఉంటుంది. దయ, క్షమ, జాలి ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకంత ఒకంత ఇది ఒక్కొక్కసారి ఇబ్బంది పెట్టే అవకాశం కూడా. వీరు కూడా ఇక్కడ ఎవరో ఒకళ్ళ సలహా, భార్య లేక భర్త లేదు తమకున్న ఎవరైనా గురువు లేదా ఆ పర్టికులర్ పాయింట్లో ఎవరైనా నిష్ణాతులు ఉంటారు, అనుభవం ఉన్నవాళ్ళు, వాళ్ళ సంప్రదింపులు తీసుకోవటం అనేది మంచిది. అలాగే గృహ వాహన సౌఖ్యాలు అనేవి కూడా ప్రాప్తించగలవు. వీరికి కొంత చర్మ వ్యాధులు, అలాగే ఇండైజెషన్, మలబద్ధకం అనేది ఇబ్బంది పెడుతూ ఉంటుంది. వీరికి కొంత దానికి సంబంధించినవి వీరు చికిత్సలు తీసుకున్నా దాన్ని మనం మామూలుగా అయినా సరే చేసుకోవచ్చు. వాటికి సంబంధించినవి చాలా ఉంటాయి కాబట్టి అవి తీసుకుంటే దాని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. తర్వాత తులారాశిలో జన్మించిన స్త్రీల గురించి మనం తెలుసుకున్నట్టయితే వీరు చాలా అందమైన రూపంగా ఉంటారు. ఇక్కడ శుక్రుడి ప్రభావం వల్ల వృషభ రాశిలో కానీ తులారాశిలో కానీ ఇక్కడ చాలా అందంగా ఉంటారు. చూడంగానే అట్రాక్షన్ అనేది వారి మీద మనకి వస్తుంది అని మనం చెప్పవచ్చు. కొంత వీరికి ఆడంబరాలు అవి లేకుండా, కొంతమంది దర్పంగా ఉంటారు, అవి లేకుండా ఉంటుంది. సదాచారంగా ఉంటారు. బంధువుల యందు ప్రేమ, అలాగే వ్రతాలు, నోములు ఇవన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. మంచి సంతానము కలుగుతుంది. సుఖ జీవనము అనేది వీరికి కలుగుతుంది. వీరికి నడుము, వెన్నుముకకి సంబంధించిన అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. మూత్ర సంబంధ వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కసారి పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆడవారు కాబట్టి కొంత వీరికి ఇటువంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. మగవారికి కూడా వస్తుంది, కాదని కాదు. వీరికి కొంత వచ్చే అవకాశం ఎక్కువగా అక్కడ ఇక్కడ ఫంక్షన్లని అవని పేరెంటాలని వెళ్తారు కాబట్టి కొంత జాగ్రత్త అనేది అవసరంగా మనం చెప్పవచ్చు. అలాగే వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీల గురించి తీసుకున్నట్టయితే వీరు ఎంతో పట్టుదలగా ఉంటారు. మనం మేషం వారికి చెప్పుకున్నట్టే వీరు కూడా మంచి పట్టుదలతో ఏ పనైనా సాధించాలి అని అది ఉంటారు. ఎంతో కూడా స్వాభిమానంగా ఉంటుంది. ఏదైనా కార్యం సాధించాలి అంటే దాన్ని పట్టుబట్టి సాధిస్తారు అని మనము చెప్పవచ్చు. నియమాలు, ఆచరణలు అన్నీ ఉంటాయి. ఇటు అత్తమామలను అటు తల్లిదండ్రులను కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చూసుకుంటారు అని మనము చెప్పవచ్చు. అలాగే పాపకార్యాలందు ఆచరించటం కొంత ఇష్టపూర్వకంగా ఉన్నా కూడా తనకు తెలియకుండా చేసే అవకాశం ఉంటుంది, కానీ వారు తెలిసి అయితే మనకు చెయ్యరు. అప్పుడప్పుడు కొంచెం దొర్లే అవకాశాలు ఉంటాయి. వీరికి సామాన్యమైన ధన సంపదలు అనేవి వీరికి ఉంటాయి. కొంత వీరికి కణతలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం, కొంత ఋతు సంబంధమైన వ్యాధులు కూడా ఇక్కడ అష్టమాన్ని సూచిస్తుంది కాబట్టి వృశ్చికము వీరికి ఆ అనారోగ్యాలు వచ్చే అవకాశం, ఆడవారికి కొంత ఈ ఇబ్బందులు అనేవి ఉంటాయి కాబట్టి అవి కొంత చూసుకోవాల్సిన అవసరం అయితే వీరికి ఉంటుంది. అలాగే ధనసు రాశి వారికి ముందుగా ముఖ్యంగా తీసుకున్నట్టయితే ధనసు రాశిలో జన్మించిన వారికి ఇక్కడ మనం తీసుకున్నట్టయితే మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఒకటో పాదం వస్తుంది కాబట్టి ఈ స్త్రీలు సత్ప్రవర్తన ఉంటారు. విషయాసక్తి, శాస్త్రముల యందు మంచి నాలెడ్జ్ అనేది వీరికి ఉంటుంది. అలాగే బ్యాంకింగ్ సెక్టార్స్లో కూడా వీరు పనిచేస్తూ ఉంటారు. కళా ప్రావీణ్యం ఉంటుంది. కొంతమంది గాత్రం, సంగీతం పట్ల కూడా ఆసక్తి అనేది చూపిస్తారు. భర్త యందు అనురాగం అనేది ఉంటుంది. ధర్మ కార్యాచరణ ఆసక్తి ఎక్కువ, నోములు, వ్రతాలు ఇవన్నీ కూడా వీరు చేస్తూ ఉంటారు అని చెప్పని మనం చెప్పవచ్చు. వీరికి కొంత అనారోగ్య లక్షణాలు ఆకస్మికంగా వచ్చే అవకాశం ఉంటుంది. కాళ్ళు చేతులకు దెబ్బలు తగలటం అనేది మనము చూస్తూ ఉంటాం. కొంత జాగ్రత్త అనేది తీసుకోవాలి. అలాగే మకర రాశి యందు జన్మించిన స్త్రీలు కూడా మంచి రూపంగా ఉంటారు, అందంగా ఉంటారు. ఇక్కడ వీరికి కొంత అతి సులభంగా కూడా ఇతరుల మనసును గెలుస్తారు. అంటే వారు మాట్లాడే విధానము అది. ఇక్కడ అధిపతి శని అయినప్పటికీ కూడా ఎంతో వీరు అంటే అట్రాక్టివ్గా ఉండటము, వీరు మాటల్ని అందరూ కూడా ఆకర్షితులవుతారు. ఒకంత ఇది తప్పుదో కూడా వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. వీరైతే మంచిగానే ఉంటారు అని మనం చెప్పవచ్చు. ఇతరుల మనసును ఎలా గెలవాలి, ఎలా తిప్పాలి, ఎలా ఆకట్టుకోవాలనేది వీరికి తెలిసినట్టు ఎవరికి తెలియదు అని మనం చెప్పవచ్చు. శత్రువుల్ని జయిస్తారు. అలాగే వీరికి మంచి విద్య ఉంటుంది, సత్యభాషలు ఉంటాయి, నీతిగా ఉంటారు. ఎప్పుడూ కూడా ధర్మం పట్లే వీరు ఆచరిస్తూ ఉంటారు. వీరికి కొంత కీళ్ళకి సంబంధించిన వ్యాధులు, అలాగే మలబద్ధక సమస్యలు అనేవి వీరికి వచ్చే అవకాశం ఉంది. అలాగే మూత్రాశయానికి సంబంధించిన వ్యాధులు కూడా వీరికి వచ్చే అవకాశం ఆడవారు కాబట్టి కొంత అది పరీక్షించుకోవటం అనేది ఎంతైనా మంచిది. అలాగే కుంభరాశిలో జన్మించిన స్త్రీల గురించి మనం తీసుకున్నట్టయితే మనము ముందుగానే చెప్పుకున్నట్టు వీళ్ళు కుండలాగానే నిండు కుండలాగా ఉంటారు. మంచి ముఖము ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటుంది. మనము చిరుమందహాసం అంటాం. అట్లా సౌశల్యము, దానగుణము, సౌందర్యము, కలుపుగోలుతనము, అందరితో కూడా మాటలు మంచి ఇవన్నీ కూడా చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. శుభకార్యాలు అనేవి ఎక్కువ నిర్వర్తిస్తూ ఉంటారు. పుత్ర పౌత్రాలు కూడా వీరికి ఉంటారు. ధనధాన్యాలు కూడా ఉంటాయి. వస్తు వాహనాలు ఇవన్నీ కూడా వీరికి ఏర్పడతాయి అని మనము చెప్పవచ్చు. ఒక్కొక్కసారి ఆపస్మారకంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. అంటే కోమాలాగా కొంచెం తెలిసి తెలియనట్టుగా అయిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అందులో కొంచెం జాగ్రత్త అనేది వీరు తీసుకోవాలి. నీరసంగా ఉన్నప్పుడే కొంచెం చూపించుకోవటం అనేది మంచిది. అపస్మారక స్థితిలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. క్షయ వ్యాధుల గురించి కూడా కొంచెం పరిశీలన అనేది ముఖ్యం. అలాగే మీనరాశిలో జన్మించిన స్త్రీలు కూడా మంచి అందంగా, ఇక్కడ గురువు ఆధిక్యత వల్ల అది ధనుర్రాశి కానివ్వండి, మీనం కానివ్వండి, మంచి సౌందర్యవంతంగా ఉంటాం. అందరికీ కూడా ఒక మార్గనిర్దేశం అనేది చేస్తూ ఉంటారు. ధర్మకార్యాలయందు ఆసక్తి, శిల్ప విద్య, జ్యోతిషము ఇలాంటివన్నీ కూడా వీరికి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ అల్ప సంతానం కలిగే అవకాశం, ధనధాన్యాలు భాగ్యాలు అన్నీ కూడా వీరికి వస్తాయి. పాదాలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం అనేది ఉంటుంది. మనం మేషం నుంచి మీనం వరకు, తల నుంచి పాదాల వరకు మనం తీసుకుని దీంట్లో చెప్పటం అనేది కూడా కొంచెం చెప్పటం జరిగింది. కొంత అంటువ్యాధుల వల్ల అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మనము మళ్ళీ ఎక్కడెక్కడ షష్టాధిపతి ఉన్నాడు, అష్టమాధిపతి ఉన్నాడు, ఇవన్నీ కూడా చూసుకుంటూ అనారోగ్యాలు ఆ మహర్దశకు ఏమొస్తాయి అనేవి చూసుకుంటూ అనుసంధానం చేసి చెప్పవలసి ఉంటుంది. మనం ఓవరాల్గా ఒక వ్యూ ఇచ్చే ప్రయత్నం అయితే చేశాము. లగ్నానికి రాశికి రవి ఎక్కడున్నారో చూసుకుంటూ, అంటే మనం జన్మించిన నెల మేషం అంటే ఏప్రిల్, మళ్ళీ మీనానికి వచ్చేటికి మార్చి, కాబట్టి ఆ నెలవారీగా చూసుకుని అనుసంధానం చేసుకుంటూ మనం ఫలితం చెప్పినట్టయితే మనకి యాక్యురసీ అనేది వస్తుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి లగ్నాల గురించి, ఆ లగ్నాల్లో జన్మించిన స్త్రీల గురించి గత వీడియోలో చెప్పుకున్నాం. దీనిలో మేషం నుంచి మీనం వరకు జన్మించిన స్త్రీల గురించి చెప్పుకునే ప్రయత్నం చేశాం. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.